అవసరమైతే నిన్ను ఆదుకోవడానికి, నిన్ను ఆదరించడానికి నీకు తోడు చేయాల్సిన వాళ్ళు నేను తోడు చేస్తాను. యుక్తమైన రీతిలో, పద్ధతైన రీతిలో. నువ్వేం కలవరపడద్దా. నీ అవసాన దశకు, నీ ఆపత్కాలానికి నిన్ను ఆదరించగలిగినటువంటి నా బిడ్డల్ని నేను నీకు సహాయం చేస్తా. నన్ను నమ్మితే ఇక నువ్వు ఆ రేపు అనే దాని గురించి మర్చిపో. బహుమానం పొందడానికి దాని గురించి, రక్షణ పొందటానికి దాని గురించి నువ్వు ఆలోచించు. రేపటిని వికృతంగా ఊహించుకుని ఈరోజే నిరాశ పాలు కావద్దు, ఈరోజే భయానికి లోనవ్వద్దు, అపవాది శోధనకు నువ్వు తావివ్వద్దు. ఏమండి, అయిపోయిందండి. ఇంకెందుకు మరి వాళ్ళంత ప్రసంగం? సింపుల్గా సాతాను దేవుని దగ్గరికి వెళ్ళి ఏబు దగ్గరికి వెళ్ళాడా? ఏబు దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళాడా? పెద్దగా పెద్దగా దేవుడి దగ్గరికే కదా. ఫస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళి దేవుడిని అడిగి పర్మిషన్ తెచ్చుకొని ఏబు దగ్గరికి వెళ్ళాడు. అవునా? ఎవరు చెప్పారు? నేను అంతకుముందు చెప్పాను, మీరు కొంతమంది గుర్తుపెట్టుకున్నారు. మీరేమో కొంతమంది దేవుడి దగ్గరికి, కొంతమంది ఏబు దగ్గరికి అన్నారు. నేను చెప్పనా? ఏబు దగ్గరికే వెళ్ళాడు. అర్థమైందా? ఏబు దగ్గరికి వెళ్ళాడు, మందు కూడా వేసాడు. ఏబు దగ్గరికి వెళ్ళాడు, మందు కూడా వేసాడు. ఏ మందు వేసాడో వాడికి తెలుసు. ఏ మందు వేస్తే ఏబును శోధించడానికి దేవుడు పర్మిషన్ ఇస్తాడో ఆ మందు వేసి వెళ్ళాడు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం, వాస్తవం, ఒక ప్రత్యక్షత అది. ఎట్లాగా తెలుసా? ఏబు ఊరకనే దేవుని యందు భయభక్తులు గలవాడాయనా, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన అంతటికి నీ చుట్టూ కంచె వేసితివి కదా అన్నాడు. కంచె ఉందన్న సంగతి వీడికి ఎట్ట తెలుసు? వీడు వెళ్ళాడు సిగ్గులేనాడు. అర్థమైందా? కంచె దాటి వెళ్ళడానికి ట్రై చేశాడు, మొహం పగిలింది. అందుకని కంచె బయట ఉండి వాడి అస్త్రాలంటే ఏంటో తెలుసా? నెగిటివ్ థాట్స్, నెగిటివ్ థాట్స్, వ్యతిరేక ఆలోచనలు. చాలా ఆశతో వచ్చారు. ఈ ఒక్క పాయింట్ని హృదయంలో వేసుకోండి. వ్యతిరేక ఆలోచనలు అనేటువంటి అస్త్రాన్ని వదిలి వెళ్ళాడు వాడు దేవుని దగ్గరికి. ఏంటో వ్యతిరేక ఆలోచనలు తెలుసా? చాలాసార్లు చెప్పాను. మా ఆవిడ ఇంత ప్రేమగా ఉంది, మా ఆవిడ మారిపోతే ఏమో, ఆమె ప్రేమ మారిపోయిద్దేమో, ఇంత ప్రేమించి నా కోసం చచ్చిపోయేంతగా నన్ను ఇష్టపడుతుంది, రేపు నన్ను సావంటదేమో.
ఈ ప్రేమ పోతే, ఈ పరిస్థితి మారిపోతే అమ్మో నేను ఊహించలేను. నా పిల్లలు పచ్చపచ్చగా కళకళలాడుతా నా కళ్ళ ముందున్నారు, వీళ్ళందరికీ ఏమన్నా అయితే, నా దాసదాసి జనాంగం, నా ఇంటి చుట్టూ పనివారు కళకళలాడుతా ఉంది, రేపు ఇదంటే పోతే, నా ఒళ్ళు ఇంత ఆరోగ్యంగా ఉంది, ఏ రోగం లేదు నాకు, ఒకవేళ నా రోగం క్షీణించిపోతే, అర్థమైందా? ఈ ఈ ఈ విధంగా వ్యతిరేకంగా ఆలోచించేటువంటి ఆలోచనలను పంపించేది ఆ నీచుడే, ఆ దరిద్రుడే. పాస్టర్లు, విశ్వాసులు అందరూ గ్రహించండి ఇది. వ్యతిరేక తలంపులను మన మీదికి అస్త్రాల్లాగా వదిలి వాటిని బట్టి దేవుని దగ్గరికి వెళ్ళి వాడు వదిలిన అస్త్రాలను మనం స్వీకరించినట్లయితే వాటిని పట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళి అయ్యే మనకు జరిగేటట్టు వాడు చేస్తాడు. దానికి యోబు బ్రతుకు ఒక సాక్ష్యం. డైరెక్ట్గా దేవుని దగ్గరికి పోలా దరిద్రుడు, యోబు దగ్గరికి పోయి యోబు దగ్గర వర్కౌట్ చేసుకొని యోబు హృదయంలో ఆ కలవరాన్ని స్టార్ట్ చేసి రేపటిని గురించి దేవుని మీద ఆనుకోకుండా, దేవుడున్నాళ్లే దేవుడు చూసుకుంటాడని విశ్వాసం కనపరచకుండా, అయ్యో ఏమైద్దో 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 అని భయం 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 భయంలో బ్రతికేటట్టు చేసి దేవుని దగ్గరికి పోతే మరి దేవుడు ఏం చేస్తాడు? ఓ అతడు భయపడినదే అతని మీదకి వచ్చేటట్టు పోయిపో అని పంపించాడు.